గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుస్వరూపులైన అందరికీ నమస్కారం చేసుకుంటూ, ఉపన్యాసకుణ్ణి కాదు, అయితే అనంతకృష్ణ మాస్టర్ గారి ఆదేశం ప్రకారం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను. తమిళనాడులో రామలింగ అడిగర్ అని చెప్పి ఒక మహానుభావుడు ఉండేవారు. ఆయన జీవిత చరిత్రలో ఒక సంఘటన ప్రస్తావిస్తున్నాను. ఒక గ్రామంలో ఒక అవధూత, ఆయన చూడడానికి పిచ్చివాడిలాగా దిశమలతో మురికి కాలువలో నీళ్లు తాగుతూ, కుక్కలతో పాటు ఎంగిలి విస్తర్లతో భోంచేస్తూ ఆ రోడ్డు పైననే అలాగే ఉంటూ ఉండేవాడు. బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా ఉండేవాడు. అయితే ఎవరైనా సరే అటువైపు నుంచి వెళుతూ ఉంటే అదిగో పంది పోతున్నది, అదిగో కుక్క పోతున్నది, అదిగో పాము పోతున్నది ఇలా అంటూ ఉండేవారు. ఈ ఊళ్ళో వాళ్ళు కూడా ఆయన అంటే అన్నాడులే, ఆయన ఎలాంటి మహానుభావుడో, మనం ఆయన దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా అన్నామని అడగకూడదు అని వాళ్ళు కూడా తలకాయ ఉంచుకొని వెళ్ళిపోతూ ఉండేవారు. ఒకరోజు ఒక వ్యక్తి అలా వెళుతూ ఉంటే అదిగో పులి పోతున్నది అన్నాడు. అదే సమయంలో రామలింగ అడిగారు మహానుభావుడు అటువైపు రావటం మొదలెట్టాడు. ఆ రామలింగ అడిగారిని చూడంగానే అక్కడ ఉన్నటువంటి ఒక పేపర్ని తన మొల్లకు చుట్టుకొని ఎంతో భక్తి ప్రపత్తులతో నమస్కారం చేస్తూ తలకాయ ఉంచుకొని ఇలా నిలబడ్డాడు. కొద్ది క్షణాల క్రితం ఎవరినైతే పాము అన్నాడో ఆ వ్యక్తి ఇది చూసి వెనక్కి వచ్చి, రామలింగ అడిగారు ఇది ఎలా పట్టించుకునే లేదు, ఆయన పాటు ఆయన వెళ్ళిపోయాడు. ఈ వ్యక్తి వెనక్కి వచ్చి ఒక్క క్షణకాలం ముందు నన్ను అదిగో పాము పోతుంది అని అన్నారు, పులి పోతున్నది అన్నారు. మరి ఇప్పుడు ఆయన వెళ్ళేటప్పుడు మాత్రం ఎక్కడా లేని సిగ్గు మీకు వచ్చింది, పైగా ఆయన ఏం అనకుండా నమస్కారం చేస్తూ నిలబడ్డారు, కారణం ఏమిటి అని అడిగారు. నేనేం చేసేది, నీలో నిజంగానే పులిని చూస్తున్నాను, ఆయనలో మనిషిని చూస్తున్నాను, నేను మనిషిని ఆయన మనిషి, మేము స్వజాతీయులం. ఒక మనిషి ఇంకో మనిషిని చూసేటప్పుడు సిగ్గు కలుగుతుంది కదా, అందుకనే నేను కాగితం చుట్టుకున్నాను. నువ్వు పులి ముందర నాకు కప్పుకుంటే ఏంటి, కప్పుకోకపోతే ఏంటి అన్నాడు. అంటే మనుష్య రూపంలో సంచరించే మృగాలు, మనుష్య రూపేణ మృగాశ్చరంతి అన్నారు శంకరాచార్యుల వారు. దుర్లభం మానుషం దేహం అని అన్నారు. అంటే మనుష్య శరీరం లభించటమే దుర్లభమైనటువంటిది. అటువంటి మనుష్య జన్మ లభించిన తరువాత మన జీవితం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? భగవత్ సాక్షాత్కారము. ఆ భగవత్ సాక్షాత్కారం కోసము మనం ప్రయత్నం చేయాలి. ఆ రకంగా ప్రయత్నం చేయాలి అని అంటే ముందర మనలో మనుష్యత్వం రావాలి, తర్వాత ముముక్షత్వం కలగాలి, తర్వాత భగవత్ సాక్షాత్కారానికి ప్రయత్నం చేయాలి. అయితే భగవత్ సాక్షాత్కారం కావాలి అని అంటే ఈ జన్మలో ఈ శరీరంతో సాధ్యమవుతుందా? ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ మానవ శరీరంలోనే వచ్చి భగవంతుని సాక్షాత్కరించుకున్నటువంటి మహానుభావులే. అందుకనే వాళ్ళని మనం ప్రాతస్మరణీయులుగా తలుచుకుంటూ ఉంటాం. వాళ్ళకి సాధ్యమైనటువంటిది మనకెందుకు సాధ్యం కాదు? ఖచ్చితంగా సాధ్యమవుతుంది. అయితే కొన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఏమిటి అని అంటే భగవంతుని యందు వ్యాకులత, భగవంతుని కొరకై మనం విలపించగలగాలి.
ఈశనాత్రయం ఉంది. పుత్రేషణ, విత్తేషణ, లోకేషణ, వీటి కొరకై మనం కడవల కొద్దీ కన్నీరు కారుస్తాం. కానీ భగవంతుని కొరకై విలపించే వాళ్ళు ఎంతమంది? శ్రీరామకృష్ణుల వారు కూడా అమ్మవారి దర్శనం కాలేదని విలపించారు. తన్ని తాను మరి ఖండించుకోబోయారు. అప్పుడే దర్శనం కలిగింది. కాబట్టి భగవంతుని కొరకై విలపించగలగడం, భగవంతుని ఎందు వ్యాకులత కలిగి ఉండడం, సాధు సజ్జన సాంగత్యం చేయడం, సాధు సాంగత్యము, సజ్జన సాంగత్యము, ఇటువంటి సత్సంగము, ఇవన్నీ ఉండి మనస్సు యందు భగవంతుని నిలుపుకోగలగడం, మనస్సుని భగవన్మయం చేసుకోగలగడం, మనస్సుని భగవన్మయం చేసుకొని భగవంతుని కొరకై చింతిస్తూ భగవద్ధ్యాసలో, భగవంతుని సాన్నిధ్యంలో, భగవంతుని సన్నిధానంలో మనం జీవించడం అభ్యాసం చేసుకోవాలి. భగవత్ చింతన, భగవత్ స్మరణ, భగవంతుని నామచింతన. ఎప్పుడైతే భగవంతుని నామ చింతన జరుగుతూ ఉంటుందో మన మనస్సు పవిత్రమవుతుంది. అటువంటి పవిత్రమైనటువంటి మనస్సులో భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. కాబట్టి సదా సర్వదా భగవత్ చింతనతో ఉండడం, మనస్సును భగవన్మయం చేసుకోవడం, దురాలోచనలకు, చింతలకు దూరంగా, ఇతర చింతనలకు దూరంగా ఉండడం, భగవంతుని గురించి చింతించటం అలవాటు చేసుకోవాలి. సత్సంగం చేయాలి. మంచి పుస్తకాలను చదువుకుని అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు ధ్యాస భగవంతునిపై ఉంచుకోవాలి. లౌకిక వ్యావహారిక దృష్టిలో మనం ఎప్పుడూ ఉన్నాం. శారదాదేవి శ్రీరామకృష్ణుల వారిని ఒక ప్రశ్న వేస్తారు, మీరు వెళ్ళిపోయిన తర్వాత నన్ను ఎలా జీవించమంటారు అని. అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, నువ్వు మామూలుగానే జీవించు. ఆయన అంటారు, పారమార్థిక చింతనతో లౌకిక జగత్తులో జీవించు అని. ఇది ఒక అద్భుతమైనటువంటి సందేశం. మనం ఈ వ్యావహారిక జగత్తు నుంచి దూరంగా వెళ్ళమని కాదు, కానీ పారమార్థిక చింతనతో గనక మనం ఉంటే ఈ లౌకిక వ్యాపార వ్యవహారాదులందు మనం చాలా సునాయాసంగా నెట్టుకురాగలుగుతాం. ఎక్కడైతే మన ప్రజ్ఞ బయటకు వస్తుందో భగవంతుడి యొక్క ప్రజ్ఞ వెనక్కి వెళ్ళిపోతుంది. అహంకార శూన్యత్వం కావాలి. నేను అనేటువంటి భావన ఉండకూడదు. నేను, నాది, నా అనేటువంటి చోట నీది, నీవు, నీ అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు, ఎప్పుడు భగవంతుని చింతనలో ఉన్నప్పుడు దానినే పారమార్థిక చింతన అని అంటారు. అదే ధ్యాసలో ఉంటూ మనం లౌకిక వ్యావహారిక జగత్తులో మామూలుగానే జీవిస్తూ ఉండవచ్చు. ఇది ఒక్కటే తరుణోపాయం, ఏ విధమైనటువంటి షార్ట్ కట్టు లేదు. తర్వాత ప్రతినిత్యము నామజపము చేయడము, భగవద్నామమును పునశ్చరణము చేసుకోవడం, ప్రార్థించటం. ప్రార్థించటము అని అంటే అర్థం భగవంతునితో మాట్లాడడము. భగవంతునితో మాట్లాడడం అభ్యాసం చేసుకోవాలి. మనం మనుషులమే మాట్లాడుకోవటం చేతకానప్పుడు మనం భగవంతునితో ఎలా మాట్లాడగలం? అభ్యాసం చేసుకోవాలి. శ్రీరామకృష్ణుల వారు భవతారిణితో మాట్లాడుతూ ఉండేవారు. ఒక వ్యక్తితో మాట్లాడుతున్నట్లుగా ఆవిడతో మాట్లాడుతూ ఉండేవారు. ఆవిడ చెప్పేది వింటూ ఉండేవారు. ఏ సందేహం కలిగినా ఇది అమ్మని అడిగి వస్తాను అనేవారు. వాళ్ళ అమ్మ అక్కడే ఉన్నారు, అక్కడ తోతాపురి కూర్చొని ఉన్నారు, వేదాంత సాధన చేయిస్తున్నారు, సన్యాస దీక్ష ఇవ్వాలి అని అనుకున్నారు. నేను మా అమ్మని అడిగి వస్తాను అంటారు. అక్కడే వాళ్ళ అమ్మగారు ఉన్నారు నహబత్తులో, ఆవిడ్ని అడిగి వస్తాను అంటున్నారేమో అని అనుకున్నారు. కానీ ఆయన ఎక్కడికి వెళ్ళారు? గుళ్ళోకి వెళ్ళి అమ్మని అడిగి వచ్చి, మా అమ్మ సమ్మతించింది, నేను వేదాంత సాధనకి రెడీ అని అంటారు, అద్వైత సాధనకి రెడీ అని అంటారు. ప్రతిదీ కూడా అమ్మని అడగకుండా ఏది చేసేవారు కాదు. భగవంతునితో మాట్లాడడం అభ్యాసం చేసుకోవాలి. అదే ప్రార్థన అని అంటే. అయితే ఎలా మాట్లాడాలి? కృతజ్ఞతాపూర్వకంగా మాట్లాడాలి. మనకి ఎవరైనా ఒక చిన్న పెన్సిల్ ఇస్తేనే thanks చెప్తాం.
మరి ఇటువంటి మంచి శరీరాన్ని ఇచ్చాడు, ఇటువంటి మంచి బుద్ధినిచ్చాడు, ఇటువంటి మంచి ఇంట్లో జన్మనిచ్చాడు, ఇటువంటి తల్లిదండ్రులను ఇచ్చాడు. మరి ఆయనకి ఎంత కృతజ్ఞతగా ఉండాలి. భగవంతునికి కృతజ్ఞతాపూర్వకముగా మాట్లాడడం అంటే స్తుతులు, స్తోత్రాలు, స్తవాలు, కీర్తనలు, సంకీర్తనలు, భజనలు, నామావళి, ఇవన్నీ ఏంటి? ఆయన్ని స్తుతించడం, స్తోత్రించడం. మాకు స్తుతులు, స్తోత్రాలు, స్తవాలు రావండి అనడానికి లేదు. భీష్ముని స్తుతి ఉంది, కుంతి స్తవం ఉంది, తర్వాత విదురుడి యొక్క ఇది ఉంది, అందరూ పుస్తకాల్లో అన్నీ ఉన్నాయి. కీర్తనలు, సంకీర్తనలు, నామాలు, జప అన్నీ ఉన్నాయి కదా. వీటిని ముందర గానము భగవంతుడు ఇష్టపడతాడు. ఆ రకంగా భగవంతుని ప్రసన్నం చేసుకొని ఆ తర్వాత ఆయనతో మాట్లాడటం. మరి భార్య భర్తతో చెప్పుకోలేనిది, భర్త భార్యతో చెప్పుకోలేనిది కూడా భగవంతునితో చెప్పుకోగలం. ఇంకెవరితో చెప్పుకుంటాం? అందుకనే మన మనస్సులో ఉన్నది చెప్పుకోవడానికి ఒకళ్ళు ఉండాలి. అందుకే భగవంతుడు మనల్ని సృష్టించినవాడు, మనతోనే ఉన్నవాడు, మనల్ని ఆడిస్తున్నవాడు, మనవాడై ఉన్నవాడు, మన సొంతము, మనలో ఉన్నటువంటి ఆ చైతన్యము మనకి ఆయన ఎంత దగ్గరో మనం ఆయనకి అంత దూరంగా వెళుతున్నాం. ఏమాత్రం ప్రయత్నం చేసినా ఆయన మన చేతుల్లో ఆయన చిక్కుపడతాడు, చిక్కుపడడానికి రెడీగా ఉన్నాడు. కానీ మనమే దూర దూరం జరుగుతూ ఉన్నాం. కాబట్టి ఆ భగవంతునితో మాట్లాడడాన్నే ప్రార్థన అని అంటాం. చాలామంది మహాత్ములు ఆ రకంగా భగవంతునితో మాట్లాడుతూ ఉండేవారు. కాబట్టి ఒక రెండు వాక్యాలు, ఇంకా చాలా 7:30 అయిపోయింది, నేను ముగిస్తాను. ఇందాక గౌర్ కృష్ణ గారు ఒక అద్భుతమైనటువంటి రెండు పదాలు ఉపయోగించారు. కృష్ణుడు, తర్వాత తాటకి, వీళ్ళు తాటకి మూర్తిభూత కరుణత్వము, కారుణ్యము, రాశీభూత సౌందర్యము. ఈ మూర్తిభూత కారుణ్యము, రాశీభూత సౌందర్యము, ఈ రెండు ఉన్నవారు కృష్ణమాచారి గారు, మాస్టర్ గారు.
ఆయనది కృష్ణతత్వం, ప్రేమతత్వం. ప్రేమకి ఏదైనా ఒక రూపాన్ని ఇస్తే అది కృష్ణమాచారి గారు. కరెక్ట్గా ఈరోజు మార్చి 17, 1984లో వారు భౌతిక శరీరాన్ని వదిలేసి అనంతంలో ఐక్యమైనారు. మరి కృష్ణమాచారి గారి ఆయన మాటయే ఒక మంత్రం. ఎవరైనా సరే మంత్రముగ్ధులు అవ్వాల్సిందే. ఏదో ఒక మ్యాజిక్, మాట్లాడిన ప్రతి మాట కూడా మంత్రమే. మహాత్ములు ఎవరు ఏది మాట్లాడినా కూడా అది మంత్రమే. ఒక్క పదం చాలు మన జీవితాలను ధన్యం చేయడానికి. నాకు కృష్ణమాచారి గారితో ఒక్క చిన్న అనుభవాన్ని నాకు చెప్పుకోవాలని అనిపిస్తుంది ఈ గురు పూజ సందర్భంలో. అది కూడా ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు నా దృష్టిలో. ఏమిటనంటే, మరి మన మోపిదేవి అవనిగడ్డలో గురు పూజలు జరుగుతున్నప్పుడు నేను అక్కడికి వెళ్ళాను. సీతమ్మ గారితో, బక్క సీతమ్మ కిషోర్ వల్ల అమ్మతో పాటు నేను వెళ్ళి, ఆవిడ నన్ను తీసుకువెళ్ళారు. మొదటిసారి వెళ్ళాను. మాస్టర్ గారు నాకు మా చిన్నప్పటి నుంచి తెలుసు. నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు భోజనాలు అయిపోయినాయి అన్నీ. మధ్యాహ్నం పూట భోజనం అయిన తర్వాత కూడా ఏదో తమాషా చేసేవారు ఆయన. కల్చరల్ లాగా తాడుతో చేసేవారు, లేకపోతే చీట్లు వేసి చేసేవారు, ఏదో ఒక తమాషా చేసేవారు. భోజనాలు అయిన తర్వాత ఒరేయ్ నువ్వు రారా అన్నారు. నేను దూరంగా నిలబడి ఉన్నాను. సాధ్యమైనంత వరకు మాస్టర్ గారికి దగ్గరలో ఉండడానికి ప్రయత్నం చేస్తాం. మళ్ళీ ఒక భయం కూడా ఉంటుంది. అందువల్ల కొంచెం దూరంగా వెళ్తుంటే వెనక్కి తిరిగి రే నువ్వు రారా అన్నారు. మన కృష్ణస్వామి గారి ఇంట్లోనే మాస్టర్ గారి విడిది. ఆ మంచం మీద పడుకుంటే ఆయన ఎవ్వరి చేత ఏ సేవ చేయించుకోరు. ఆ రోజు నా అదృష్టం ఏమో తెలియదు, కొంచెం కాళ్ళు ఒత్తురా అన్నారు. ఆయన కాళ్ళు ఒత్తాను నేను. కాళ్ళు ఒత్తిన తర్వాత రే నీ కాన్స్టిట్యూషనల్ డ్రగ్ ఏంటో తెలుసా అని అడిగారు. కాన్స్టిట్యూషనల్ డ్రగ్ ఏంటో తెలుసా అన్నాను. ఏంటో తెలియదండి అన్న. ట్యూబర్క్యులినం సీఎం అని చెప్పారు. ట్యూబర్క్యులినం సీఎం అని చెప్పారు. చెప్పి ప్రతి సంవత్సరము జనవరిలో ఒక డోసు వేసుకోన్నారు.
మకర సంక్రాంతి రోజు. ఆ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము జనవరి మకర సంక్రాంతి రోజు ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్ళి కొనుక్కొచ్చి ట్యూబర్క్యులినం CA ఒక డోసు వేసుకుంటా, ఇక సంవత్సరం అంతా నువ్వు మందు వేసుకున్నా వేసుకోపోయినా పర్వాలేదని చెప్పారు. ఆ రకంగా మరి వారి ప్రేమకి ఎల్లలు లేవు. నిజంగా మనకి ఆ కృష్ణ ప్రేమ అంటే ఏంటో మనకి తెలియదు. ఆ కృష్ణ ప్రేమని కృష్ణమాచారి గారిలో మేమందరం చూడగలిగాము. నిజంగా ఆ రకంగా మేము ఆ మహాత్ముల యొక్క ఆశీస్సుల వల్లనే ఈరోజు నేను ఇక్కడ కూర్చోగలిగానని చెప్పడంలో నాకు ఏ విధమైన సందేహం లేదు. నిజంగా మరి అనంతకృష్ణ గారంటే నాకు ఒక స్నేహితుడిగానే నేను భావిస్తాను, ఒక ఫ్రెండ్గా నేను భావిస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అనంతకృష్ణ గారికి అందరికీ కూడా, ముఖ్యంగా నారాయణకి, ఇక్కడ స్థానిక కార్యనిర్వాహకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆగస్టు 11వ తారీఖు వైజాగ్లో మరలా అనంతకృష్ణ గారిని కలుస్తానని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.